ఓం శాంతి. అమృతవేళ ఏదైతే ఉందో అది మననం చేయడం కోసం కాదు. ఒకవేళ మనకి ఏమైనా వ్యర్థ సంకల్పాలు వస్తూ ఉంటే అనుకోండి, అవి గత జన్మలో చేసి ఉన్నవి అయి ఉంటాయి. ఏదైనా ఒకవేళ సమస్య వచ్చినప్పుడు లేక మన ద్వారా ఏదైనా ఆ విషయం జరిగి ఉండవచ్చు. పడుకున్న తర్వాత కూడా ఆత్మలో ఇమిడి ఉంటాయి. అప్పుడప్పుడు వ్యర్థ సంకల్పాలు వస్తాయి, లేక సేవ యొక్క సంకల్పాలు కూడా ఎక్కువగానే వస్తాయి. ఇలా చేశాను, ఇదెందుకు అవ్వలేదు, సఫలత ఎందుకు లేదు. బాబా ఏమంటారనంటే ఏ సమయంలో ఏం చెయ్యాలో ఆ సమయంలో అదే పని చెయ్యాలి. అనుకోండి, సేవ ఆ సమయంలో తప్పనిసరి కాదు. వ్యర్థ సంకల్పాలు ఆ సమయంలో చేసినట్లయితే మొత్తం సమయం అంతా వేస్ట్ అయిపోతుంది. ఆ సమయంలో మన స్థితి ఏంటంటే బాబా నుండి కరెంటు తీసుకుని దీనికంటే ముందు ఆత్మరూపంలో స్థితి కండి. నేను ఆత్మను, బాబాతో కనెక్షన్ని జోడించబడి ఉంది. బాబా నుండి ఏదైతే శక్తి లభిస్తుందో అది ఆటోమేటిక్గా వ్యాపిస్తుంది. నేను ఇస్తున్నానా, ఇవ్వడం లేదా, అసలు ఆ సంకల్పం కూడా ఎందుకు అవసరం మీకు? అవసరము లేదు. సహజంగానే ఏ విధంగా లైట్ హౌస్ ఉందో అది ఎప్పుడైనా ఆలోచిస్తుందా నేను లైట్ ఇస్తున్నానా? లైట్ హౌస్ అనేది ఆటోమేటిక్గా లైట్ వ్యాపిస్తుంది. బాబా నుండి శక్తి తీసుకుంటున్నాను, శక్తి యొక్క వాయుమండలంలో శక్తి ప్రసరిస్తుంది. కానీ ఆ సమయంలో కేవలం ఆత్మ పరమాత్మతో కనెక్షన్, రిలేషన్ లోతుగా ఉండాలి. దాతగా అయ్యి బాబా ఇస్తున్నారు, నేను కూడా దాతగా అయ్యి ఇస్తున్నాను. ఈ స్థితి ఉండాలి. ఒకవేళ ఏదైనా వ్యర్థ సంకల్పం వస్తుంది అని అంటే వాటిని తొలగించడానికి సరే మననం కూడా చేయండి, తప్పు కాదు. ఎందుకంటే వ్యర్థ సంకల్పాలు ఎంత వేగంగా వస్తాయి అని అంటే తొందరగా బ్రేక్ పడదు. సంకల్పాలని కట్ చేయడానికి సంకల్పాలే కావాలి. వ్యర్థ సంకల్పాలన్నింటినీ కూడా తొలగించాలంటే మనన శక్తి లేక శుద్ధ సంకల్పాలని చేసి వాటిని తొలగించాలి. ఏ విధంగా చీకటిగా ఉంటే లైట్ అనే స్విచ్ ఆన్ చేస్తాం కదా, వెలుగు వస్తుంది. అలానే వ్యర్థ సంకల్పాలని తొలగించటానికి ఏ వరదానమైనా కానీ మురళి యొక్క పాయింట్ ఏదైనా కానీ మననం చేస్తాం అని అంటే చెయ్యండి. దానితో వ్యర్థ సంకల్పాలు తొలగిపోతాయి. శుద్ధ సంకల్పాలతో నింపేయండి. శుద్ధ సంకల్పాలతో బుద్ధిని నింపేస్తే వ్యర్థ సంకల్పాలు అనేవి రావు. అమృతవేళ స్వయం బలం నింపుకుని ఇచ్చేటువంటిది.